హలో అండి, welcome back to our channel Odishalo me andhra ammayi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. చాలా రోజులు అవుతుంది కదా లాంగ్ వీడియో అప్లోడ్ చేసి. మార్నింగ్ టిఫిన్ బాక్స్ వీడియోస్ వల్ల కొంచెం బిజీ అవుతున్నాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే మటన్ గుడ్లు పులుసు అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది. మా అత్తయ్య చేసేవారు, ఆవిడ దగ్గర అయితే నేర్చుకున్నాను. నాకైతే మాత్రం ఫేవరెట్ ఈ కర్రీ. ఇది కూడా చిన్న టమాటాలు చేస్తే ఇంకా బాగుంటుంది. చిన్న టమాటాలు ఒక వింటర్ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. చాలా టేస్టీగా ఉంటాయి. నాటు టమాటాలు అంటారు కదా, సేమ్ అవే చాలా బాగుంటాయి. వీటితో చేస్తాను ఈరోజు. ఎలా చేస్తానో చూపిస్తాను, వచ్చేయండి. అర కేజీ మటన్ తెచ్చారు. ఈ మటన్ ముందుగా అయితే నీట్గా క్లీన్ చేసి అయితే పక్కన పెట్టేసాను. ఇప్పుడు ఈ మటన్ కుక్కర్లో వేసుకొని ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, కొంచెం వాటర్ వేసుకొని అయితే విజిల్ పెట్టించి కనీసం ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ అన్న పెట్టించాలి. ఇప్పుడు మసాలా కోసం కొంచెం ధనియాలు, ఎండుమిర్చి, దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర, బిర్యానీ ఆకు వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఆ పొడి ఒక గిన్నెలో తీసుకొని అందులోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఒక సిక్స్ విజిల్స్కి మటన్ అయితే బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే పక్కకు తీసుకోవాలి. ఆల్రెడీ బాయిల్ చేసిన ఎగ్స్ని అయితే ఇలా నాట్లు పెట్టాను. ఇలా నాట్లు పెట్టడం వల్ల ఈ ఎగ్స్ అనేవి పేలకుండా ఉంటాయి. చెప్పాను కదా చిన్న టమాటాలు నా ఫేవరెట్. ఏ కర్రీలో వేసినా కూడా చాలా బాగుంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే కర్రీ టేస్ట్ మారిపోద్ది. ఈరోజు మటన్ అయితే ఈ కుండలో అయితే వండుతున్నాను. అందుకోసం కుండలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ వేసుకొని అందులోనే కలర్ కోసం కొంచెం పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. కుండలో చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే ఆయిల్లోని కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్ పేస్ట్ వేసుకొని మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ చిన్న టమాటాలు కూడా వేసుకొని అయితే మొత్తం అంతా కూడా కలుపుకొని అందులోనే కొంచెం ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని అయితే మొత్తం అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా కలిపిన తర్వాత చూసారా, మసాలా అంతా కూడా బాగా ఫ్రై అయింది. ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ కూడా వేసుకోవాలి కుండలో. ఈ మటన్ కూడా వేసుకొని మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకొని ఇలా ఒక టూ మినిట్స్ పాటు అలా కలుపుతూ ఉండి ఆ మసాలా అంతా కూడా ముక్కకైతే పడుతుంది. ముందుగా పొడి చేసి పెట్టుకున్న ఆ పొడి కూడా అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు రసం కూడా వేసుకోవాలి పులుపుకి తగ్గట్టుగా. నేనైతే పులుసు చేస్తున్నాను, మటన్ గుడ్లు పులుసు కాబట్టి ఇగురు చేస్తే మాత్రం పులుపు అయితే అవసరం లేదు. పండు రసం వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసైతే మరొక టూ మినిట్స్ పాటు ఉడికించుకొని కొత్తిమీర వేసుకుంటే మటన్ గుడ్లు పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. ఈ కుండలో వండి చూడండి ఎంత బాగుంటుందో టేస్ట్. ఈ కుండలు పాతకాలంలో ఎక్కువ వాడేవారు, మళ్ళీ ఇప్పుడైతే వాడుతున్నారు. నేను కూడా ఒక రెండు కుండలు అయితే తీసుకున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్. నార్మల్గా కంటే ఇలా కుండలో వండితే టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ మటన్ గుడ్లు పులుసు వేసుకొని తింటే మాత్రం అద్దరిపోద్ది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే కాస్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.